తల్లికి వందనం పూర్తి చేశాం, మెగా డిఎస్సి పూర్తి చేశాం, ఇసుక ఫ్రీ ఇసుక ఇచ్చాం, రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ఇచ్చాం. నిన్నటి రోజున పరిశ్రమల పండగ చేశాం, ఈరోజు ఇండ్ల పండగ చేస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి కూటమి ప్రభుత్వం వచ్చాక ఎన్నికల సమయంలో మనం మాట ఇచ్చాం. నిజంగానే పెనుగొండ టౌన్ ప్రజలకు ఈ వేదిక ద్వారా కూడా నేను ప్రత్యేకతమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే చరిత్రలో ఎప్పుడే కానీ మెజార్టీ మన పార్టీకి రాలేదు. ఈసారి కూటమి ప్రభుత్వం అయితేనే మళ్ళీ మా సవితమ్మ అవుతానే మా పెనుగొండ బాగుపడుతుందనే నమ్మకంతో పక్కా లోకల్ మా సవితమ్మకే ఓటేయాలని మీరు ఓటు వేస్తూ ఇతరులతో ఓటేయించిన మీరందరికీ ఎప్పుడూ రాని మెజార్టీ కూడా నాకు అందజేశారు. నేను గతంలో కూడా మీకు మాట ఇచ్చాను. మరి ఇక్కడ మేజర్గా సమస్య ఉండేది ఇండ్ల సమస్య ఉంది. ఈ రోజు ఇచ్చిన ఇండ్లతో నేను ఇక్కడ పూర్తి కాదు. ఈ రోజు 90 అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మనము ఈ అర్బన్ ఏరియాలో ఉండే కొత్త ఇండ్లని ప్రారంభోత్సవాలు గత ప్రభుత్వంలో ఈ మేము ఇండ్లు ఇచ్చాం, మేము ఇండ్లు ఇచ్చామని చెప్పి అవి పూర్తి చేయక గాలికి వదిలేసిన ఆ ఇండ్లు ఓపెనింగ్లు, మరి మళ్ళీ కొత్తగా కూడా మన పెనుగొండ టౌన్లో కూడా 1500 ఇండ్లు ఇస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు ఫస్ట్ ఫేజ్లో 1500 ఇండ్లు కూడా ఇస్తున్నాం. ఇల్లు లేని వారు అన్ని డేటా కూడా తీసుకున్నాం. మరి మళ్ళీ ఇంకా ఎవరైనా అర్హులుంటే మీరంతా అప్లై చేసుకోవచ్చు అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఈ ప్రాంతాన్ని సెలెక్ట్ చేసింది కూడా 14-19లో తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఇక్కడ ఇండ్లు కట్టించాలా అని చెప్పి మేము స్థల సేకరణ చేశామన్న విషయం మరొక్కసారి మీకు అందరికీ గుర్తు చేస్తున్నాం. మరి గతంలో మరి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి ఓటేయించుకొని మీ రోడ్లు ఏ విధంగా ఉన్నాయో చూసాం, మీ లైట్లు ఏ విధంగా వెలుగుతున్నాయో చూసాం, మరి నీళ్ల సమస్య ఏ విధంగా ఉందో చూసాం. ఇదే కాదు, టిడ్కో ఇండ్లు నిజంగానే రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 14-19లో రాష్ట్ర వ్యాప్తంగా టిడ్కో ఇండ్లు 70-80% పూర్తి అయిపోయినాయి. మరి నాకొక్క అవకాశం నాకొక్క అవకాశం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక గాలి కొదిలేశారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మేము వాళ్ళలాగా ఇది వైసీపీ ప్రభుత్వంలో ఇచ్చిన ఇండ్లు మేము దీన్ని పూర్తి చేయమని మా ముఖ్యమంత్రి గారు చెప్పలేదు. అలా చేయకూడదు, ఎందుకంటే ప్రజలు ఇబ్బంది కాకూడదు. ఆ ఇండ్లు కూడా పూర్తి చేయండి, చేసి వాళ్ళ గృహప్రవేశాలకు మీరు వెళ్ళండి, ప్రజలతో మనం రాజకీయాలు ఆడకూడదు అని చెప్పిన గొప్ప వ్యక్తి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి మన పెనుగొండలో సుమారుగా ఈరోజు మరి 147 ఇండ్లు పూర్తి అయినాయి. నియోజకవర్గ వ్యాప్తంగా 708 ఇండ్లు పూర్తి చేశాం. మరి కొత్తగా శాంక్షన్ అయ్యిండేటివి 90 ఇండ్లు ఈరోజు ప్రారంభోత్సవం అంటే శంకుస్థాపనలు కూడా మొదలు పెట్టాం. మరి అన్కంప్లీటెడ్ ఇంకా దయచేసి ఈ వేదిక ద్వారా నేను అందరికీ తెలియజేసేది ఒక్కటే, ఇంకా మన నియోజకవర్గంలో 3947 ఇండ్లు ఇంకా పూర్తి చేయాలి. అవి కూడా పూర్తి మీరు చేసుకోవాల్సిందిగా బిల్లులు ఇప్పించే బాధ్యత మాదని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. పార్టీలకు అతీతంగా ఈరోజు మేము పనిచేస్తున్నాం. మరి సూపర్ 6 పథకాల్లో కూడా ఈరోజు మరి పెన్షన్ గతంలో వైసీపీ అధికారంలోకి రాగానే మొత్తం మా తెలుగుదేశం లీడర్లవి కూటమి నాయకుల పెన్షన్లన్నీ తీసేశారు. మరి మా ముఖ్యమంత్రి గారు మాకు అలా నేర్పలేదు. మరి పెన్షన్లు పార్టీలకు అతీతంగా భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా ఇవ్వని విధంగా 4000 పెన్షను. ఏమమ్మా మీకు అందరికీ 4000 పెన్షన్ అర్హులు ఉన్న వాళ్ళకి వస్తూ ఉందా? ఎందుకు కొత్త పెన్షన్లు కాదు కదా, కొత్త పెన్షన్లు జనవరిలో ఇస్తాం. అదేవిధంగా మరి తల్లికి వందనం వచ్చిందమ్మా, తల్లికి వందనం, తల్లికి వందనం ఇచ్చాం. ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి తల్లికి వందనం ఇచ్చాం. దీపం 2 కింద మరి సంవత్సరానికి 3 సిలిండర్లు అన్నాం, దీపం కింద 3 సిలిండర్లు ఇచ్చాం. మరి స్త్రీ శక్తి పథకాన్ని, అందుకంటే మహిళా పక్షపాతి చంద్రబాబు నాయుడు గారు స్త్రీ శక్తి పథకాన్ని కూడా అమలు పరిచాం. మరి అందరూ అన్ని రంగాల్లోనూ బాగుండాలి, ముఖ్యంగా మహిళలు ప్రతి ఒక్కరూ వాళ్ళ కాళ్ళ మీద కాళ్ళని వాళ్ళు నిలబడాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు మహిళా పక్షపాత అన్న విషయం కూడా తెలియజేస్తూ, మరి పెనుగొండ టౌన్లో మరి 1500 ఇండ్లు ఇస్తున్నాం. కాబట్టి అర్హులు ఎవరున్నారో మీరు అందరికీ ఇస్తాం. ఇంకా ఎవరైనా అప్లై చేయని వాళ్ళు మీరు అప్లై చేసుకోవచ్చు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి ఈ నెల 30 వరకు టైం ఉంది. స్థలం ఉన్నవారు హౌసింగ్ ఆఫీస్లో పోయి మీరు అప్లై చేసుకోవచ్చు. ఎవరైనా చేయని వాళ్ళు ఉంటే మీరు ఈ నెల 30 వరకు ఉంది, మీరంతా అప్లై చేసుకోవచ్చు అనే విషయం కూడా తెలియజేస్తూ, మరి వేదిక పైన ఉన్న వాళ్లకు, మా కూటమి నాయకులకు, మీకు అందరికీ చిన్న సెలవు. నాకు కలెక్టరేట్లో ఈరోజు డిస్టిక్ ఆఫీస్ హెడ్ క్వార్టర్స్లో ఉంది ఇదే ప్రోగ్రామ్, నేను అక్కడికి వెళ్ళవలసిందిగా ఉంది. కాబట్టి దయచేసి ఈ ప్రోగ్రామ్ని కంటిన్యూ చేయవలసిందిగా మరి నంగేపల్లి రమణన్న గారికి ఆదేశాలు పాస్ చేస్తూ మరి పూర్తి చేయాలనే విషయం తెలియజేస్తున్నాం. ఓకే.